హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక సూపర్ అప్డేట్ మీకోసం తీసుకొచ్చాను. ముఖ్యంగా RRB NTPC UG exam రాసిన వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు RRB NTPC UG response sheets మరియు ఆన్సర్ కీ అధికారిక వెబ్సైట్లో రిలీజ్ అయ్యాయి. అంటే మీరు రాసిన ప్రతి ప్రశ్నకు మీరు ఇచ్చిన ఆన్సర్, అలాగే సరైన ఆన్సర్ ఏదో ఇప్పుడు మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు ఏదైనా ఆన్సర్లో తప్పు ఉందని అనిపిస్తే మీరు అబ్జెక్షన్ రేస్ చేసే ఆప్షన్ కూడా ఉంది. దానికి కొద్దిగా ఫీజు ఉంటుంది, కానీ మీకు నమ్మకం ఉంటే ఆ అవకాశం వదులుకోవద్దు. ఇవి అన్నీ అఫీషియల్ వెబ్సైట్లో లభ్యమవుతాయి. కాబట్టి వెంటనే Login అయి మీ Response Sheet చెక్ చేసుకోండి. మరియు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ ప్రాసెస్కు ఒక డెడ్లైన్ ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా త్వరగా చూసేయండి. ఇలాంటివి తాజా జాబ్ న్యూస్, నోటిఫికేషన్స్, అప్డేట్స్ రోజూ తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.